మ్యాబినార్లో నేను ఏమంటాడు కొడుకుల్లారా పేగులు పేగులు మెడల్ వేసుకుంటా అంటాడు పేగులు మెడల్ వేసుకుంటే రావులా నాకు అర్థం కాక అడుగుతా అరే నేను నువ్వు వా లేకపోతే బోటీ కొట్టేటోన్ పేగులు మెడల్ వేసుకున్నాడు ఏది నాకు అర్థం కాదు పేగులు మెడల్ వేసుకొని తిరుగుతారు ఎవడన్నా ముఖ్యమంత్రి ఇంత బేకార మాటలు మాట్లాడతారా ముఖ్యమంత్రి స్థాయిలా ఇంకా అంటుండు జేబుల కత్తెర పెట్టుకొని నేను అంటాడు జేబుల కత్తెర పెట్టుకొని ఎవడు తిరుగుతాడే పక్కా జేబు దొంగలు తిరుగుతాడు కాసంటోడు అయ్యా రేవంత్ రెడ్డి గారు జేబుల జర పైలం అటు ఇటు అయితే డేంజర్ ఉంటుంది సుమ చాలా డేంజర్ జాగ్రత్త జాగ్రత్తగా పెట్టుకోండి ఎందుకంటున్నా అంటే గీన మన కర్మ మన ముఖ్యమంత్రి జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతా మెడల పేగులు వేసుకుంటా లంక బిందెలు పెట్టుకొని లంక బిందె గీడా అవే మన ముఖ్యమంత్రి రైతు బంధు ఈరా మగడా అంటే అది శాత కాదు కరెంటు ఏనికి శాత కాదు మహిళా సోదరి మనులకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది ఈరా భయ అంటే అది లేదు నెలకు నాలుగు వేలు ఇస్తాం ముసలాల్లో కనవు అదే ఎదురా అంటే అది దిక్కు లేదు ఇది ఏది తులం బంగారం అన్న ఆడపిల్లల పెళ్లికి అదేదిరా అంటే అది లేదు ఇవి ఏవి లేవు అందుకే దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తుండు ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అంటాడు ఆడైతుందిరా భావి ఏమైతుంది బయట పెట్టంటే మనకు చెప్పాడు యూట్యూబ్లకు లిక్లు ఇస్తారు యూట్యూబ్లకు మీడియాలకు లిక్లు ఇచ్చి వీళ్ళ ఫోన్ ట్యాప్ అయింది వాళ్ళ ఫోన్ ట్యాప్ అయింది ఇది అయిపోయింది అదైపోయింది చెయ్యి నీ చేతులు ఉంది కదా అధికారం ఏం చేస్తావు వచ్చేయి అద్దంటున్నారు ఎవరన్నా ఏమన్నా తప్పు జరిగితే విచారణ చేయి మేము అద్దంటలేం కదా ఎక్కడెక్కడ తప్పులు జరిగినో తీ ఎవరు తప్పులు చేసినారో వాళ్ళ మీరు చర్య తీసుకో భయపడతాము ఎవడు కూడా ఇక్కడ భయపడేవాడు లేనే లేడు నువ్వు ఇంటిగా కూడా వీకలేవు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా మీరు దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మనం వీటికి ఆగం కావద్దు ఈ వంద రోజులల్లా అస్సలు పని చేసే తెలివేమో లేదు కరెంట్ ఇచ్చే ముఖం లేదు మంచిళ్ళు ఇచ్చే ముఖం లేదు రైతు పని ముఖం కాదు రైతులు చస్తుంటే రైతుల పొలాలు ఎండుతుంటే అని పోయే తెలివి లేదు ఒకది దందా ఓదికు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు ఓదిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు ఓదికు బిల్డర్లను పిలిచి బెదిరించుడు మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి ఢిల్లీకి కప్పం కట్టాలి అని రెండు వేల కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి ఇగో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది ఇగో ఈ స్కామ్ అవుతుంది గొర్రెల స్కామ్ అవుతుంది బర్రల స్కామ్ అవుతుంది అని టీవీలలో తిప్పాలి మన నెత్తులని చేయాలి అసలు కథ ఏంది కిందనే మోదీకు ఇసుక స్కామ్ లో ఒక మంత్రి దొరుకుతారు ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో ఇంకో మంత్రి బెదిరిస్తాడు ఇంకో దగ్గర క్రషర్ల మీద దాడులు చేసుకుంటా అక్కడ పైసలు వసూలు చేస్తారు ఇక్కడ బిల్డర్ల మీద దాడులు చేసుకుంటా ఇక్కడ పైసలు వసూలు చేస్తారు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి హైదరాబాద్ పరిధిలో ఇలా నువ్వే మున్సిపల్ మంత్రివి నేను ఇదివరకు మొన్నటి దాకా నేను డిసెంబర్ దాకా నేను మంత్రిగా ఉంటుంది కాబట్టి నాకు తెలుసు డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసు ఇవాళ నేను అడుగుతున్నా గత మూడు నెలలుగా హైదరాబాద్ లో బిల్డింగ్ పర్మిషన్ ఎందుకు వస్తలేవు ఏ కారణం చేత బంద్ పెట్టినావు బిల్డర్లను పిలిచి బెదిరించి మీరు పైసలు కడితేనే పర్మిషన్ ఇస్తా అంటున్న మాట వాస్తవం కాదా ఢిల్లీకి రెండు వేల ఐదు వందల కోట్లు సామంత రాజు కాబట్టి ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి ఇవాళ అక్కడ రెండు వేల ఐదు వందల కోట్లు జమ చేసి కట్టిన మాట వాస్తవం కాదా ఇవి దోపిడి సొమ్ము కాదా ఇలా నువ్వు మాట్లాడతావు ఈ తప్పు జరిగింది ఆ తప్పు జరిగింది అని బోగస్ ముచ్చట్లు కేసీఆర్ ని దిట్టుడు అడ్డమైన ఛానళ్ళలో ప్రచారాలు చేసుడు పబ్లిక్ దిమాక్ అంతా ఫిరాయించిపోయేటట్టు అడ్డమైన మాటలు మాట్లాడు అసలు మాటలు మాట్లాడు ఈ మధ్యలో మీరు తెలుసు హైదరాబాద్ లో ఏం జరిగిందో పద్మారావు గారికి కూడా మన కేసీఆర్ గారు చెప్పినారు గోపి గారు కూడా చెప్పినారు హైదరాబాద్ లో మనం ఉన్నప్పుడు ఇరవై వేల లీటర్లకు ఫ్రీ నీళ్ళ కోసం పదకొండున్నర లక్షల మందికి దగ్గర దగ్గర పదకొండున్నర లక్షల కుటుంబాలకు ఇరవై వేల లీటర్లకు ఫ్రీ నీళ్ళు ఇచ్చినాం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్న దగ్గర దగ్గర ఎనిమిది లక్షల కుటుంబాలకు కొత్తగా వేల రూపాయల బిల్లులు పంపిస్తా ఉన్నారు బస్తీలలో ఇయ్యాలి దాని మీద కొట్టడావలసిన బాధ్యత మన మీదనే ఉన్నది అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదే విధంగా ఫ్రీ కరెంట్ అన్నారు ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు అన్నారు మరి ఈరోజు ఏమైతుంది ఇళ్ల కిరాయి నోళ్ళకేమో వర్తించది ఓనర్ కు మాత్రమే ఇస్తాం అని చెప్పి అలా కిరాయి ఇవ్వకుండా అందరికి ఇస్తామని మొదలు చెప్పిన మొదలేమో అందరికి అన్ని ఫ్రీ అన్నారు ఇప్పుడేమో కొందరికే కొన్ని ఫ్రీ అంటాను రేషన్ కార్డు అని కటింగు ఇంకోటి అని కటింగు ఇంకోటి అని కటింగు పెట్టి కటింగులు చేసే ప్రయత్నం చేస్తారు దీని మీద కూడా అడ్డుకోవాల్సిన బాధ్యత పోరాడవలసిన బాధ్యత ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది